రాండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించి ఆయనదే, సాధ్యని హస్తము భువి చేసె. ఆయన దైవము పాలితుల, ఆయన మేపెడి గొర్రెలము. రాండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. మా ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొకెదము. ఆయన మాటలు గైకొనిన అయ్యవి మనకెంతో మేలగును. రాండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగములనవును. ఆమేన్. రాండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథము ఆరాధన క్రమంలో తరువాయి భాగం. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 1 నుండి 12 వచనముల వరకు ఉత్తర ప్రత్యుత్తరముల ద్వారా దేవుని ఆరాధిద్దాం. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనముల వరకు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలను కూటి స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారి బాకా లోయలో పడి వెళ్ళును, దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనతో కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము.
దేవా, మా కేడెము దృష్టించుము, నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము.
దేవుడైన యెహోవా శూరుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఆఖరి వచనం అందరం కలిపి చదువుదాం.
సైన్యములకు
సైన్యములకు అధిపతి యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు.
నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు.
దేవుడి కొద్ది మాటలను ఆయన వెనుకడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆరాధన క్రమంలో తరువాయి భాగము దేవుని యొక్కయు తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు కుమారుని యొక్కయు నామమున ఆమేన్. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరచేయుము. అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము. అందరం పాపం చెబుదాం, అందరం చెబుదాం. ప్రభువునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట
ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనకు క్షమాపణ దయచేయమని వేడుకొందము.
మనకు క్షమాపణ దయచేయమని వేడుకొందము. ప్రభు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
ప్రభు నామమున వలననే సహాయము కలుగుచున్నది.
భూమి ఆకాశములను సృజించువాడు ఆయనే.
భూమి ఆకాశములను సృజించువాడు ఆయనే.
ప్రభు సన్నిధిని నా అతిక్రమములను నేను ఒప్పుకొందుననుకుంటుని.
ప్రభు సన్నిధిని నా అతిక్రమములను నేను ఒప్పుకొందుననుకొంటిని.
నీవు నా పాప దోషము పరిహరించి ఉన్నావు.
నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు.
మా సృష్టికర్తవు విమోచకుడు అయిన సర్వశక్తిగల దేవ, దీనులము పాపులము అగు మేము స్వాభావికముగా పాపులమనియు అపవిత్రులమనియు మాట వలనను తలంపు వలనను క్రియ వలనను నీకు విరోధముగా పాపము చేసితిమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము.
మా సృష్టికర్తవు విమోచకుడైన సర్వశక్తిగల దేవా, దీనులము పాపులము అగు మేము స్వాభావికముగా పాపులమనియు అపవిత్రులమనియు మాట వలనను తలంపు వలనను క్రియ వలనను నీకు విరోధముగా పాపము
కావున మేము మా ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదుకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రయమునకై వచ్చుచున్నాము. మా కొరకు చనిపోవుటకై నీ జనతైక కుమారునిచ్చిన మిగుల కరుణగల దేవా, మమ్మును కనికరించి ఆయన నిమిత్తమున మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయుము. మేము నీ కృపచేత నిత్య జీవం పొందినట్లు నిన్ను గూర్చియో నీ చిత్తమును గూర్చియో సరైన జ్ఞానమును నీ వాక్యమునకు తగిన విధేయతను మాయందు నీ పరిశుద్ధాత్మ వలన వృద్ధి పొందింపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్. మన పరలోకపు తండ్రి యొక్క తండ్రి సర్వశక్తి గల దేవుడు మనలను కనికరించి మన కొరకు చనిపోవుటకై తన ఏక కుమారునిచ్చి ఆయన మూలమున మన పాపములన్నిటినీ క్షమించుచున్నాడు. ఆయన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని కుమారులకు అధికారం ఇచ్చుచు వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. నమ్మి బాప్తిస్ము పొందిన వాడు రక్షింపబడును. ఓ ప్రభువా, ఈ రక్షణను మా అందరికీ దయచేయుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చున్నట్లయితే.